రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
దేవుని ఆత్మ చేత
రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
దేవుని ఆత్మ చేత
దేవుని ఆత్మ చేత
ఎందరు నడిపింపబడుదురో
ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
గట్టి హల్లెలూయా. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదివిన లేఖన భాగమును మనం ధ్యానం చేస్తే ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో.
నడిపింపబడుదురు.
కొందరు నడిపించబడతారు. దేని ద్వారా అంటే ధనం ద్వారా నడిపించబడతారు. దేని ద్వారా? వారు ధనము ద్వారా నడిపించబడతారు. కొంతమంది వారి గొప్పతనం ద్వారా నడిపించబడతారు. కొంతమంది నోరు తెరిస్తే మేం గొప్ప, మేం గొప్ప, మేం గొప్ప. నీ గొప్ప దేవుని స్థానంలో పనికిరాదు. మనల్ని ధనం నడిపించకూడదు. ధనం అంట మనుషుల్ని పాపంలోకి నడిపించిద్దంట. దేవుని స్తోత్రం. అందుకని మనల్ని నడిపించేది ఎవరంటే దేవుని ఆత్మ నడిపించాలి. దేవుని ఆత్మ నడిపించాలంటే మనం దేవుని ఆత్మను పొందుండాలి. అందుకనే మందిరానికి చాలా మంది వస్తారు, కానీ దేవుని ఆత్మ వారు పొందలేకపోవటం వల్ల దేవుని ఆత్మ వారు నడిపించదు. నిన్ను దేవుని ఆత్మ నడిపించుతుందా, లేకపోతే నీ అంతా నువ్వే నడుస్తున్నావా? ఒకసారి ఆలోచించాలి. దేవుని ఆత్మ ఎవరినైతే నడిపిస్తాడో వారు చిన్న పిల్లలాంటి స్వభావం కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం. వారికి అసూయలు ఉండవు, కక్షలు ఉండవు, లోపల ద్వేషాలు ఉండవు, ఈర్ష్య ఉండదు. ఒకవేళ దేవుని ఆత్మ లేదనుకోండి అవన్నీ ఉంటాయి. దేవుని ఆత్మ లేకపోతే అన్నీ ఉంటాయి. కొంతమంది కుక్క కరిచింది అనుకోండి, అమ్మో విషం అంటారు. పాము కరిచింది అనుకోండి విషం అంటారు. వాటికంటే ఇవి భయంకరమైన విషం పాపం. అందుకని ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ ఉంటే ఆ వ్యక్తిలో అసూయ ఉండదు, ద్వేషం ఉండదు, కక్షలుండవు.
ఆ వ్యక్తి ఎంత దీన మనసు కలిగి ఉంటాడో ఒకటే గుర్తు. ఇప్పుడు మనకి దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవుని పని జరిగింది నీ ద్వారా. దేవుని ఆత్మ లేదనుకోండి, నీ ద్వారా ఏం జరగదు. అసూయ ఉండవాడు, ద్వేషం ఉండవాడు, కక్షలు ఉండవాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వచ్చి దేవుని పని చేస్తారా? దేవుని మాట వింటారా? ఎవరి మాట వింటారు? ఎవరి మాట వినరు. ఇప్పుడు దేవుని మాట వినేవాడు కావాలి. దేవుని మాట వినేవాడు కావాలంటే అసూయలు, ద్వేషాలు, కక్షలు, క్రోధాలు. కొంతమంది ఉంటారు, చిన్న సమస్య తీసుకెళ్ళి పెద్ద సమస్య చేస్తారు. చిన్న సమస్యను తీసుకొచ్చి ఇంకిద్దరు ఇద్దరు జడగొడతారు, నలుగురు జడగొడతారు, పది మందిని జడగొడతారు. ఏదన్నా కుటుంబంలో సమస్య వచ్చిందనుకోండి, ఏం చేయాలి తెలుసా? ఏదో రకంగా సర్ది చెప్పి వారిని ఒకటి చేయాలి. అట్లా చేయాలి. కొంతమంది ఇంకా విడగొడతారు. విడగొట్టే వాళ్ళు ఎవరంటే, చల్లా చెదు చేసేవారు ఎవరంటే, గలిబిలి పెట్టేవాళ్ళు ఎవరంటే ఆత్మ లేనివాడు. ఈ రాత్రి దేవుని బిడ్డ ఆలోచించి అర్థం చేసుకోగలిగితే ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడతారో. ఇప్పుడు నడిపించబడతాం అంటే ఏంటి? ఈ రాత్రి కొన్ని విషయాలు మీకు తెలియపరచని ఆశపడుతున్నా. ఒక రోజున పౌలయ్య గారు దేవుని వాక్యాన్ని చెప్పడానికి బయలుదేరాడు. దేని బయలుదేరాడమ్మా?
దేవుని దేవుని వాక్యం.
అమ్మా చెప్పండి, మంచిదే కదా. దేవుని వాక్యాన్ని చెప్పడానికి బయలుదేరాడు. కానీ దేవుని వాక్యం చెప్పడానికి బయలుదేరితే దేవుని ఆత్మ అంతా ఆయన్ని అడ్డగించింది. దేవుని ఆత్మ ఆయన ఏం చేసింది? అడ్డగించింది. అంటే ఆయన బయలుదేరింది వాక్యం చెప్పటానికే. కానీ వాక్యం చెప్పటానికి బయలుదేరితే ఎక్కడ చెప్పాలి? ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. ఈయన ఒక చోట చెప్పాలని బయలుదేరాడు. కానీ దేవుని ఆత్మ ఏం చేసిందంటే పౌలుని అడ్డగించి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని కొన్నిసార్లు దేవుని ఆత్మ నీలో నువ్వు అనుకున్నది జరిగించాలని బయలుదేరితే దేవుని ఆత్మ అట్లా కాదయ్యా, ఇగో నేనన్నది జరిగించు అంటాడు. ఈరోజు నీలో నీ ఇష్టమే జరుగుతుంది. నేను అనుకున్నా అంట అంతే, నేను రావాలనుకున్నా వస్తా, నేను ఆగాలనుకున్నా ఆగుతా అంటే దేవుని ఆత్మ నీలో లేదు. నువ్వు చెయ్యాలనుకున్నది నువ్వు చేస్తే దేవుని ఆత్మ నీలో ఏముంది? ఇంకా నేను చెయ్యాలనుకున్నది నేను చేయటం కాదు, నాలో దేవుని ఆత్మ నడిపింపు నాకు రావాలి. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరవ వచనం చదవండి.
ఆసియాలో వాక్యం చెప్పకూడదని
ఆసియాలో దేవుని వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
అంటే వీరు ఆసియాలో వాక్యం చెప్పాలని వెళ్తున్నారు, కానీ వాక్యం చెప్పాలని వెళ్తున్నారు మంచిదే, వాక్యం చెప్పాలని చెప్పటం మంచిదే, వాక్యం చెప్పటం మంచిదే. కానీ ఎక్కడ చెప్పాలో అది పౌలయ్య గారి ఉద్దేశం కాదు, పరిశుద్ధాత్మ యొక్క ఉద్దేశం.
హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఏంటంటే నువ్వు అనుకున్నదే జరగాలి, ఇంకా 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 దేవుని ఆత్మను దుఃఖపరిచేవారుగా.
హల్లెలూయా.
ఆసియాలో వాక్యం చెప్పకూడదని
వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశం వాక్యం చెప్పకూడదని
మరొకసారి ఆసియాలో అంటే ఈయన ఎక్కడ చెప్పాలి వెళ్తున్నాడు? ఆసియాలో వాక్యం చెప్పని వెళ్తున్నాడు. పౌలయ్య గారు ఆసియాలో వాక్యం చెప్పాలి వెళ్తున్నాడు. వెళ్ళేది దేవుని పనే, చేసేది దేవుని పనే, నువ్వు వచ్చేది దేవుని పనే, నేను వచ్చేది దేవుని పనే. అయితే అది ఎలా చెయ్యాలో నీ ఇష్టం కాదు, అది ఎలా చెయ్యాలో నా ఇష్టం. అమ్మ చెప్పండి, నా ఇష్టం. ఇప్పుడు నేను వస్తాను, అయ్యగారు నాకు పాట అంటావు. అసలు పాట పాడాలి, దేవుని చిత్తం ఉందో లేదో అది తెలుసుకోవాలి. నేను పాట పాడాలి, నేను పాట పాడాలంటావు. నువ్వేదో ఒకటి అనుకుని వచ్చావు, అక్కడ ఏదో చెప్పాలనుకుంటావు, అది నువ్వు అనుకున్నావు. కానీ ఇక్కడ చెప్పాలని దేవుని ఉద్దేశం ఉండాలిగా. కొంతమంది అడిగల్లో పాట పాడతారు, అయ్యా మా వాళ్ళు వచ్చారు పార్టీ, అయ్యా అయ్యా మా వాళ్ళు వచ్చారు కాసేపు వాక్యం చెప్తారు అయ్యా. అసలు వాక్యం చెప్పాలనుందా? కానీ లేదు. కానీ నువ్వు బలవంతంగా ఒప్పించి అవసరమా? అంటే దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి తప్ప మనంతటి మనం నడిపించబడకూడదు. పౌలయ్య గారు ఆసియాలో వాక్యం చెప్పాలని వెళ్తున్నాడు. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని స్తోత్రం, ఏం అడ్డం వచ్చేసాడు.
హల్లెలూయా.
ఎవరు ఎవరొచ్చాడు?
అర్థం.
అడ్డం వచ్చేసి ఆ
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి వెళ్ళిరి మాసియా దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు బితూనియకు వెళ్ళుటకు
ఆ ముసియా దగ్గరికి వచ్చి బితున్యాకు వెళ్ళుటకు.
ప్రయత్నం చేసిరి కానీ
అక్కడ చూడండి ప్రయత్నం. అమ్మ ఏం చేస్తున్నట్టు వాళ్ళు?
ప్రయత్నం.
ప్రయత్నాలు. అది మానవ ప్రయత్నం. దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి మనం చేయాలి ప్రయత్నాలు, మన సొంత ప్రయత్నాలు చేయకూడదు. వారంట ప్రయత్నం చేస్తుండగా ఆ యేసు యొక్క ఆత్మ వెళ్ళని లేదు.
యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతట వారు
ఇక్కడ చూడండి, వెళ్ళనివ్వటం లేదు. ఈరోజు ఎంతమందో నేను అనుకున్నదే చేస్తానని అంటారు. నువ్వు అనుకున్నది చేస్తే ఏం ఉపయోగం, ఏం ఉపయోగం ఉండదు.
యేసు యొక్క ఆత్మ వారిని అడ్డగించినట్టుగా, అంటే వెళ్ళటానికి వీల్లేదు, అక్కడ కూడా చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు పౌలయ్య గారు తన ఇష్టాన్ని బట్టి నడుస్తున్నాడా, దేవుని ఆత్మను బట్టి నడుస్తున్నాడా? దేవుని ఆత్మను బట్టి నడుస్తున్నాడు. హల్లెలూయా. అమ్మా, సంఘంలో పది మంది ఉండా పది మంది కూడా దేవుని ఆత్మ ద్వారా నడిచే వ్యక్తులు కావాలి. హల్లెలూయా. ఇప్పుడు అందులో నువ్వు ఉన్నావా? కొన్ని కొన్నిసార్లు దేవుని ఆత్మ నిన్ను గద్దిస్తున్నాడా? మనం తప్పు చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తాడు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దించలేదంటే నేను వదిలిపెట్టేశాను. కొంతమంది తప్పు చేస్తున్నా భయపడరు, అంటే వారి మనసు మనస్సాక్షి గద్దించదు. మందిరంలో ఇంత చక్కటి వాక్యాలు చెబుతున్నప్పుడు కూడా వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తాడు. గద్దించలేదంటే వాళ్ళకి దేవుని ఆ నడిపింపు లేదు, వాళ్ళు వదిలేసేసాడు దేవుడు. దేవుని స్తోత్రం. కాబట్టి రాత్రి మన జీవితాలు ఆలోచించి అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ నడిపింపులోనే ఉండిపోయాడు పౌలు. పౌలు ఎవరు ఎవరు నడిపింపులో ఉన్నాడండి? పరిశుద్ధాత్మ నడిపింపులోనే. నడిపింపు అమ్మా, నువ్వే నడిపింపులో ఉండవు నాకైతే తెలియదు. నీ ఇష్టం నెరవేర్చాలనుకుంటున్నావేమో, నీ ఆలోచనలు నీలో జరిగించాలనుకుంటున్నావేమో. ఎంతసేపటికి నీ ఆలోచనలు నువ్వు జరిగించాలని చూస్తే దేవుని చిత్తం మనలో జరగదు. ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో. ఆది కాండంలో నలభై ఒకటవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ వచనం ఒకసారి చూడండి. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
మరియు ఫరో దేవుడు ఇదంతయు దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక
మరియు ఫరో దేవుడు ఇదంతయు, ముప్పై ఎనిమిదో వచనం కూడా చదువమ్మా.
అతడు తన సేవకులను చూచి
అతడు తన సేవకులను చూచి ఇతని వలె
ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని
ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలగలమా కనుగొనగలమా?
గల మనిషిని కనుగొనగలమా అని
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదిగో యేసు వెంక చూసి ఫరో అంటున్నాడు తన సేవకులతో, ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని.
కనుగొనగలమా అని.
ఇప్పుడు ఎవరు ఎవరు అవసరం అంట? దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి నడిపి నడిచేవాళ్ళు కావాలి. దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి. చాలా మంది వారికి ఏది ప్రేరేపణ వస్తే అదే. నీకు ఏది ప్రేరేపణ వస్తే ఆ ప్రేరేపణ అది మంచిది కాదండి. దానివల్ల నీకు క్షేమం ఉండదు.
ఇప్పుడు ఫరో అన్నాడు, ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా? ఏంటి ఆయనలో ఉంది? ఏంటి? దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి నడుస్తున్నాడు యోసేపు. అమ్మా, నీ జీవితంలో నువ్వు ఎవరి ప్రేరేపణ బట్టి నడుస్తున్నావు? నీ ప్రేరేపణ? కొంతమంది మా ఇంట్లో నేను చెప్పింది శాసనం అంటారు, మా సంఘంలో కూడా నేను చెప్పింది మా అయ్యగారు వినాలంటారు. దేవుని స్తోత్రం. సంఘంలో దేవుని ఆత్మ నడిపింపు ద్వారా జరగాలి తప్ప మా సంఘంలో కూడా నా మాటే గెలవాలనుకుంటే కుదరదు. అలాంటి వాళ్ళ వల్ల సంఘ క్షేమాభివృద్ధి ఉండదు. ఇక్కడ గమనించాలి. మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధికి వస్తాం, అబ్బా ఎంత బలమైన వాక్యం చెప్పారో అని మనం విని ఈ మాటలు చెప్పం, ఇంకేదో లేనిపోని తీసుకెళ్ళి చెబుతాం, నాలుగు మాటలు చెబుతాం. అదే అపవాది చేసే పని. దేవుని స్తోత్రం. అబ్బా దేవుని వాక్యం బాగా చెప్పారమ్మా, దేవుని వాక్యం బాగా విన్నామమ్మా, దానివల్ల నేను మేలు పొందినమ్మా, నేను మార్పు వచ్చి ఈ చెప్పరు. దేవుని స్తోత్రం. యోసేపు దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడంటే ఆయన ఫరోకి ఒక కల వచ్చింది.
దేవుని ఆత్మ
ఫరోకి ఆ ఒక కల వస్తే ఆ కలభావం చెప్పలేకపోయారు ఎవరు కూడా. ఏంటా కల అంటే, ఒక ఏటిలోంచి ఏడు
బలిసినాడు.
బలిసిన ఆవులు వచ్చినాయి అంట. బలిసిన ఆవులు వస్తే బక్క చిక్కిన ఆవులు బలిసిన ఆవుల్ని మింగేసినాయి అంట. బలిసిన ఆవుల్ని బక్క చిక్కిన ఆవులు మింగేస్తాయా? అర్థం కావట్లా
బక్క చిక్కినవే బలమైన
అమ్మా.
బక్క చిక్కినవే బలమైన
బక్క చిక్కిన అవచనం
చూపునకు అందమైనయు
చూచుటకు అందమైనవి బలిసినవియునైన ఏడు ఆవులు ఏటిలో నుండి, అంటే ముందు ఏమొచ్చినాయి?
బలిసినవియునైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు
బలిసిన
బలిసిన ఆవులు వచ్చినాయి. బక్క చిక్కిన ఆవులు బలిసిన ఆవుల్ని మింగేసింది.
మింగేసి.
బలిసిన ఆవులు అంటే బాగా పంట పండిద్ది, బక్క చిక్కిన ఆవులు అంటే కరువు. దేవుని స్తోత్రం. ఈ కలభావం దేవుని ఆత్మ కలిగిన యోసేపు చెప్పగలిగాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మీకు ఒక ఒక ప్రశ్న, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడంటే గొప్పలు చెప్పుకోడు. అమ్మ ఏం చెప్పుకోడు చెప్పాలి? గొప్ప ఏ వ్యక్తి అయితే చెప్పుకుంటున్నాడో ఆ వ్యక్తి దేవుని ఆత్మ లేనివాడు.
ఆ సంఘంలో నేనే ఇచ్చేది అన్నాడా? ఆ వ్యక్తి దేవుని ఆత్మ లేనివాడు. ఆ సంఘంలో బాగా నేనే పరిచయం చేసేది అన్నాడా? ఆ వ్యక్తి దేవుని ఆత్మ లేనివాడు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి ఏమి చెప్పుకోడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఫరో అన్నాడు, అయ్యా ఈ కలభావం అంట నువ్వు చెబుతావంట, నీ గురించి మా వాళ్ళు బాగా చెప్పారంటే ఆయన ఏమన్నాడు తెలుసా?
యోసేపు,
యోసేపు పదహారు వచనం చూడండి, నలభై అధ్యాయము పదహారు వచనం.
నా వలన కాదు, నా వలన కాదు, కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన
నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను.
ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను.
హల్లెలూయా. ఏమన్నాడు ఫరో? అయ్యా ఈ కలబాగును బాగా చెబుతావంట, నీ గురించి బాగా చెప్పారా అంటే నా వల్ల కాదయ్యా. ఏం కాదంట?
నా వలన కాదు.
దేవుని ఆత్మ ఎందరైతే కలిగి ఉంటారో వాళ్ళు తగ్గించుకుంటారు. దేవుని ఆత్మ లేనివాడు నేనేనండి నేనేనండి అంటాడు, ఎర్రబీగుతాడు ఆత్మ లేనివాడు. దేవుని ఆత్మ లేనివాడు డబ్బాలు కొట్టుకుంటాడు. దేవుని ఆత్మ లేని వ్యక్తి తనకు తాను హెచ్చించుకుంటాడు. దేవుని స్తోత్ర. అసలు దావీదు ఆ యోసేపు జీవితంలో దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఎంత నడిపిస్తారు? వారందరూ ఎలా ఉంటారంటే, నా వల్ల కాదయ్యా, నీ గురించి వంద మంది చెప్పారయ్యా, అలా కాదయ్యా, నేనే పాటివాడినయ్యా. దేవుని ఆత్మ ఒక వ్యక్తులు ఉంటే ఆ వ్యక్తి ఎంత తగ్గించుకుంటాడు. నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత జరిగితే జరగచ్చు, నువ్వు వాక్యం చెప్తే అనేక మంది విని మారు మనసు పొందొచ్చు. నాదే ఉందయ్యా, నేనే పాటివాడిని, పరిచర్యలో సంఘంలో నేనే పాటివాడినయ్యా. దేవుని స్తోత్ర. ఈరోజు అంటే ఆత్మ లేని వారు అనేక మంది, ఆత్మ కలిగిన వారు చాలా మరుగైపోతున్నారు, ఆత్మ లేని వారుగా చలమనైపోతా ఉన్నారు. దేవుని స్తోత్ర. దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న యోసేపు ఫరో కంట్లో పడిపోయాడు. ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని మనము కనుగొనగలమా? ఏంటయ్యా ఆయనలో ఉన్న ఆత్మ అంటే? కలభావను చెబుతూ అంటే నా వల్ల కాదయ్యా, దేవుడే అన్నాడు. ఎవరంట? ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ ఉంటే ఆ వ్యక్తి దేవుణ్ణి మహిమపరుస్తాడు. దేవుని స్తోత్ర. పాట పాడినా, ప్రసంగం చేసినా, ప్రార్థన చేసినా, కానుకలు ఇచ్చినా, పరిచర్య చేసినా ఏ ఎక్కడ కనపడ్డాడు? ఎక్కడ కనపడ్డాడు? కనపడ్డాడంటే అర్థం తెలుసా? ఆ వ్యక్తి ఆత్మ లేనివాడు.
దేవుని స్తోత్రం. మరి ఇంకో మాట చెబుతాను, ఇతడు దేవుని ఆత్మ గల మనుషుడని చెప్పడానికి రుజువేంటి అంటే, ఆయన అంటాడు చెరసాల్లో, అయ్యా చెరసాల్లోకి నువ్వు వచ్చావు కదా, చెరసాల్లోకి నువ్వు వచ్చావు కదా, ఏ తప్పు చేయనాడు అయితే నువ్వు ఎందుకు వస్తావు చెరసాల్లోకి? ఏ తప్పు చేయనోడు అయితే నువ్వెందుకు వస్తావు చెరసాల్లోకి అన్నప్పుడు వాస్తవంగా ఈయనేం చెప్పాలంటే ఎవరొకరి మీద నింద మోపాలి, ఎవరొకరి మీద నేరం మోపాలి. కానీ దేవుని ఆత్మ పొందుకున్న యోసేపులో ఇతరుల మీద నేరం మోపడానికి అతను ఇష్టపడాల. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమి ఇష్టపడదంట? ఇతరుల మీద నేరం మోపడానికి ఇష్టపడలేదండి. ఎందుకంటే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి. పద్నాలుగో వచనం పదిహేను వచనం చూడండి.
ఈ చె- ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా
ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడికి రావటానికి సహా, అంటే ఇక్కడికి రావటానికి ఒక నేరస్తుడైతే ఇక్కడికి వస్తాడు, కానీ
నేనేమీ చేయలేదని
నేనేమి చెయ్యలేదని.
అతనితో చెప్పెను.
అంతేకాని పోతీఫరు భార్య గురించి కానీ పోతీఫరు విషయం కానీ ఏ విషయాన్ని ఇక్కడ తీసుకురాలా. హల్లెలూయా. అతని వల్ల, వారి వల్ల ఈయనకి నష్టం కలిగినా యోసేపు ఆత్మను పొందుకున్నవాడంటే రుజువు ఏంటంటే వాళ్ళ విషయం ఇక్కడ తీసుకురాల. స్తోత్ర. ఈరోజు ఆలోచించాలి, ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. పౌలయ్య గారు తన ఆలోచన బట్టి నడవటం కాదు, దేవుని ఆత్మకు లోబడిపోతున్నాడు, లోబడిపోతున్నాడు. వాక్యం చెప్పడానికే బయలుదేరాడు, కానీ ఎక్కడ చెప్పాలో పరిశుద్ధాత్మ దేవుడి ఇష్టానికి లోబడిపోయాడు. లేం స్తోత్ర. యోసేపు జీవితంలో దేవుని ఆత్మగల మనుషుని మనం కనుగొనగలమా అంటే ఇప్పుడు లోకానికి ఎవరు కావాలి? దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు కావాలి దేవునికి. అందుకని యోసేపు జీవితంలో కలభావం చూద్దామంటే అయ్యో నా వల్ల కాదయ్యా, అది దేవుని వల్లే. అంటే దేవుణ్ణి మహింపరిచేవాడే ఆత్మ పొందుకున్నవాడు. దేవుని స్తోత్రం. ఎవరిని మహింపరచకూడదండి. ఈరోజు మన జీవితాల్లో ఆలోచన చేయగలిగితే యోసేపు జీవితంలో ఎంత తగ్గింపు, పరోసాక్ష్యం ఇస్తున్నాడు. రెండోది, చెరసాల్లో ఇక్కడ నేను రావటానికి సహా నేను ఏ తప్పు చేయలేదు. మరి ఏ తప్పు చేయకపోతే ఎందుకు వచ్చావు? అది అనవసరం, మీకు చెప్పాల్సిన పని లేదు.
మనం చెప్పమంటే చెబుతాం, పక్కన గురించి ఎన్ని చెబుతామో, అసలు ఎన్ని చెబుతామో, ఎన్ని జుట్లు ముడేస్తామో, ఎన్ని కొంపలను ముట్టిస్తామో, అసలు ఇదే పని. దేవుని ఆత్మ ఉంటే ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తికి నువ్వు చెప్పనే చెప్ప. మూడో వ్యక్తి గురించి నీకేం పని అండి? దేవుని ఆత్మ లేదు కాబట్టి అక్కడ మంట ఉంటుంది. దేవుని ఆత్మ ఉన్నప్పుడు ఐక్యత ఉంటుంది. దేవుని ఆత్మ ఉన్నప్పుడు అక్కడ సమాధానం ఉంటుంది. దేవుని స్తోత్ర. కాబట్టి అదే బట్టి రాత్రి మన జీవితాల్లో ఆలోచన చేయగలిగితే ఇతడు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు. యోసేపు జీవితంలో దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు అంటే అర్థం తెలుసా? దేవుని మనసులో ఉన్న అన్నీ కూడా ఆయన మనసులో పెట్టుకున్నాడు. దేవుడు నన్ను ఎందుకు పంపించాడు, దేవుడు నన్ను ఎందుకు నడిపిస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా దేవునికి మహిమ తెచ్చేవాడిగానే ఉండాలి. హల్లెలూయా. అమ్మా, నీ ద్వారా దేవుని మహిమ వస్తుందా? దేవుడికి నీ ద్వారా ఘనత వస్తుందా? అపవాది అంటది దేవుడు చెప్పింది చేయనిది, ఇంకోటి చెప్పించింది. అపవాది ఇంకోటి చెప్పించింది. యోసేపుని అన్నల గుంటలో పడేసిన, యోసేపుని అన్నలు గుంటలో పడేసిన అది మర్చిపోయాడు. పోతీఫరు భార్య చేసింది మర్చిపోయాడు. మీకు ఒక మాట చెప్పి ముగించేస్తా. దేవుని ఆత్మ చేత నడిపించబడ్డ వాళ్ళు ఎలా ఎలా ఉంటారంటే శరీర సంబంధమైనవన్నీ వాళ్ళు మర్చిపోతారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎట్ట తిట్టారో గుర్తుంటది. అమ్మా, నిన్న ప్రసంగం గుర్తుంటది, కానీ పోయిన నెలల కిందట నిన్ను ఏ మాట అన్నారో అవి మాత్రం గుర్తే ఉంటాయి. నిన్ను ఎన్ని మాటలు అన్నారో అవన్నీ గుర్తే ఉంటాయి. కానీ యోసేపు మర్చిపోయాడు. ఏం చేశాడంటే మర్చిపోయాడు. బైబిల్ గ్రంథంలో కనుక మీరు చదివితే యోసేపు తన పెద్ద కుమారుడికి మనిషి అని పేరు పెట్టాడు. మనిషి అంటే మర్చిపోతాడు. రెండో కుమారుడికి ఎఫ్రాయిం అని పెట్టాడు. ఎఫ్రాయిం అంటే అభివృద్ధి. ఎఫ్రాయిం అంటే పెద్ద కొడుకు ఏం పెట్టాడు?
మనసు మర్చిపోవడం.
మనిషి అంటే మర్చిపోవటం. ఏం మర్చిపోవటం? నీ జీవితంలో నీ పక్కన వాళ్ళు చేసినవి కానీ, నీ బంధువులు చేసినవి కానీ, నిన్ను ఎవరన్నా ఏదన్నా అన్నా కానీ ఇవన్నీ మర్చిపోతేనే నువ్వు అభివృద్ధిలోకి వస్తావు. మనం ఎందుకు మర్చిపోతాం? అవసరం వాక్యం మర్చిపోతాం. ఏం మర్చిపోతాం? వాక్యం మర్చిపోతాం. కానీ ఎవరెవరో ఏమన్నారో అవన్నీ మాత్రం యేసు మర్చిపోయాడు కాబట్టి చెరసాల్లో చెప్పలేకపోయాడు.
ఈరోజు మన జీవితాల్లో ఏది మర్చిపోవాలో అది మర్చిపోవాలి. వాక్యాన్ని మర్చిపోకూడదు. దేవుడి చిత్తం మనం మర్చిపోకూడదు. యోసేపు జీవితంలో అన్నలు చేసింది మర్చిపోయాడు. పోతీఫరు భార్య చెయ్యరాని నేరం చేసి ఆయన మీద మోపి చెరసాలలో వేస్తే అన్ని మర్చిపోయాడు, అన్ని మర్చిపోయాడు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి దేవుని మనసులో ఏముందో అది చేయటానికే ఇది మర్చిపోతాడు. పౌలు అంటాడు, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిరి పడమన్నాడు. దేవుని ఆత్మ ఉండవాడు వెనకున్నవి మర్చిపోతాడు, ముందున్న వాటి కోసం ఎగిరి పడతాడు. మన ముందు ఉంచబడిన పందెములో ఓపిక తెచ్చుకొని ఆ పరుగు పందెములో మనం పరిగెత్తడానికి దేవుని ఆత్మ కావాలి. దేవుని స్తోత్రం. ఆత్మను పొందుకోవాలి, ఆత్మ కలిగి ఉండాలి. మన ఎదుట ఒక పందెపు రంగం ఉంది. ఆ పందెపు రంగంలో మనము బహుమానం కలదని చెప్పి మనం పరిగెత్తే వారుగా ఉండాలి. పరిగెత్తే వారుగా ఉంటేనే వెనుకున్న వాటిని మర్చిపోతాం. అసూయలు, ద్వేషాలు, కక్షలు, క్రోధాలు ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టేసేయాలి. అందుకని ఇతరు వలె దేవుని ఆత్మ గల మనుషుల్ని మనము కనుగొనగలమా? అప్పుడు మోష, అప్పుడు ఫరో అంటాడు యోసేపుతో, ఇదిగో చూడుము, ఐగుప్తు దేశం అంతా నీ ముందే ఉంది. ఐగుప్తు దేశం అంతటి మీద ఇప్పుడు నిన్ను అధికారిగా పెట్టేస్తున్నా. మనము దేవుని ఆత్మతో నడిపించబడితేనండి ఆశీర్వాదాలు పొందడానికి అర్హులు అవుతాం. దేవుని స్తోత్రం. అందుకని ఇప్పుడు యోసేపు ఐగుప్తు దేశానికి గవర్నర్ అయ్యాడు. ఫరో ఎక్కే రథం ఎక్కాడు. పదో ఫరో కూర్చునే రథం మీద కూర్చున్నాడు. అతని మెడలో బంగారపు గొలుసు వేయబడింది. అతని వెళ్తా ఉంటే ప్రజలందరూ ఆయన ముందు నడుస్తా ఉండాలి. యోసేపుకి ఎంత ఘనత వచ్చింది, యోసేపుకి ఎంత గౌరవం వచ్చింది. ఇదంతా ఎందుకంటే దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. ప్రియ దేవుని, రాత్రి మన జీవితాల్లో మనం కూడా దేవుని ఆత్మను బట్టి నడిపించబడాలి. దేవుని స్తోత్రం. శరీర ఇచ్చను బట్టి కాదు, శరీరానుసారమైన మనసు కాదు. ఎక్కడ ఎప్పుడు కూడా ఎవరి పేరెత్తిన మన మనసులో, శత్రు పేరెత్తిన మనకి కోపం రాకూడదు. మనసులో మనకి ఎంత నష్టము చేసినా సరే వారు పేరు చెప్పిన మనకి మనసులో ఏం రాకూడదండి, కోపం రాకూడదు. నీకెంత నష్టం చేసినా సరే, నీకెంత కీడు చేసినా సరే, ఆ వ్యక్తి పేరెత్తినా సరే నీ కోపం, నీ హృదయంలో కోపం అనేది రాకూడదు అన్నమాట. దేవుని స్తోత్రం. అప్పుడే దేవుని ఆత్మ నీలో ఉందని అర్థం. కొంతమంది ఆ పేరు ఎత్తమాకు అంటారు అంతే.
కాబట్టి రాత్రి మన జీవితాలు ఆలోచించాలి. చెరసాల్లో నువ్వు ఎందుకు వచ్చావయ్యా, ఏ నేరం చేసావంటే కనీసం వారి పేరు ఎత్తడం కూడా ఇష్టపడలా యోసేపు. వాళ్ళ గురించి మాట్లాడతా కూడా యోసేపు ఇష్టపడలే. ప్రేమ అనేక దోషాలను కప్పుతుంది. ఈ రాత్రి దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారు. కాబట్టి రాత్రి మనమందరం కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడదాం, దేవుని ఆత్మలో వర్ధిల్లుతాం. అట్టి గొప్ప భాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి కాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఎవరు దేవుని ఆత్మ చేత నడిపించబడతారు? క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము చేరొచ్చిన మనందరికీ, సర్వలోక పరిశుద్ధులందరికీ ఆయన సన్నిధి కృపతోడే నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికి వందనాలు. వందనాలు.
మా ఆరాధన కార్యక్రమములు ప్రతి బుధవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి శుక్రవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి శనివారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి నెల రెండో శనివారం సంస్కార ఆరాధన జరుగును. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు పునరుద్ధ ఆరాధన జరుగును. మా యొక్క అడ్రస్ ఒలివ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ, నీతి సూర్యుడు సహవాసం, పాస్టర్ సిహెచ్ ప్రేమ్చంద్ గారు, యనమల కుదురు. మా యొక్క phone number eight five double two nine six zero one three five. మరి యొక్క number seven nine eight one six double nine seven five eight. Thanks for watching this video.